Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే అలసందలు లేదా బొబ్బర్లతో పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఈ బొబ్బర్ల పునుగుల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే ఈవినింగ్ టీ టైం స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా బొబ్బర్ల పునుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి బొబ్బర్లను ఎనిమిది నుండి పన్నెండు గంటల పాటు నానబెట్టి పెట్టుకోవాలండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే నైటే బొబ్బర్లను నానబెట్టి పెట్టుకోవాలండి. లేదంటే ఈవినింగ్ టీ టైం స్నాక్గా వీటిని ప్రిపేర్ చేయాలనుకుంటే మార్నింగ్ లేవగానే బొబ్బర్లను నానబెట్టి పెట్టుకోవాలి. ఎనిమిది నుండి పన్నెండు గంటల పాటు నానబెట్టాక బొబ్బర్లు చక్కగా నాని ఉంటాయండి. నానిన బొబ్బర్లను వడబోసి కానీ లేదంటే ఏదైనా జాలి గరిటెతో నీళ్లు రాకుండా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బొబ్బర్లని నీళ్లు అస్సలు లేకుండా మిక్సీ జార్లోకి తీసుకోవాలండి, లేదంటే పిండి జారుగా అవుతుంది. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని మిక్సీ పట్టి తీసుకోవాలి. పిండిని మెత్తగా అయినా లేదంటే కొంచెం బరకగా అయినా మిక్సీ పట్టి తీసుకోవచ్చండి. మిక్సీ పట్టిన పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉండేలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మొత్తం బొబ్బర్లను ఇలాగే నీళ్లు లేకుండా మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా సాల్ట్ను వేసి మిక్సీ పట్టి గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పిండిలోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తరుగు, అల్లం ముక్కలు వేసి అన్ని ఇంగ్రీడియంట్స్ పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండిని బాగా కలిపాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక చిన్న చిన్నగా పునుగుల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్కు సరిపడా పునుగుల్ని వేశాక స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ ఒకవైపు కొంచెం వేగాక మరొక వైపు తిప్పాలి.
ఇలా అన్ని వైపులా తిప్పుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. సాల్ట్ కరెక్ట్గా వేసుకుంటే ఏ సైడ్ డిష్ లేకుండా ఊరికే తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. లేదంటే పల్లి కొబ్బరి పచ్చడితో అయినా ఇంకా అల్లం పచ్చడితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడూ చేసే వడలు పునుగులే కాకుండా ఓసారి ఇలా బొబ్బర్లు లేదా అలసందలతో పునుగుల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్తీ కూడా. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.